షుగర్ కేన్, చక్కెర చెట్టు, ఇందులో తీపి అనేది ఉంటుంది. ఎంత కావాలంటే ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. సో అలానే ప్రతి మనిషిలో కూడా మంచి చెడు అనేటువంటి లక్షణాలు ఉంటాయి. సో మనం మంచి చేయాలి అనుకున్నప్పుడు పది మందికి మంచి మార్గాన్ని చేయాలి. చెడు చేసే వ్యక్తి ఎప్పుడు కూడా మంచి కూడా చెడులాగా కనిపించి దాన్ని చెడుగా మార్చడానికి ప్రయత్నిస్తాడు. మనిషి ఎప్పుడైనా సరే ఎంత నష్టం జరిగినా పక్క వారికి, ఎదుటి వారికి, అందరికీ కూడా మంచి జరిగేలాగా ప్రయత్నించాలి. సో అప్పుడే దాని యొక్క విలువ ఎప్పుడూ కూడా తీపిదనంగా ఉంటుంది. దాని యొక్క విలువ ఎప్పుడు కూడా తీపిదనంగా ఉంటుంది. అది చేదుగా మారిన మన నాలుక చేదుగా ఉన్నా సరే ఆ మనం చేసినటువంటి మంచి ఆ నాలుకను తీయగా మారుస్తుంది.
आफिया है इधर?
సో మనం చూస్తూ ఉంటాం, అరే
आफिया है इधर?
కొన్ని సందర్భాల్లో నాకు బాధగా ఉంటే మంచి చేసినాడు కదా, నేను ఇబ్బందుల్లో ఉంటే నాకు
पकड़ लेना मैं।
नो।
క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఎగ్జామ్ రాసేటప్పుడు పెన్ను లేకపోతే పెన్ను ఇచ్చినాడు
इधर हाथ कार्ड और मैं तो तुम्हारा हाथ का प्रिंट भी पड़ता।
इधर है कैमरा?
కదా అనేటువంటి
नहीं है।
बस।
ఆ ఆలోచన అనేది కంటిన్యూగా వస్తూ ఉంటుంది. సో అలాగా మంచి అనేది జరుగుతూ ఉంటుంది, చెడు అనేది జరుగుతుంది. సో మనం ఎన్నుకున్న మార్గాన్ని, మనం చేసిన మంచి ఎప్పుడు కూడా మనల్ని వదిలి ఎక్కడా పోదు. సో షుగర్ కేన్ గురించి మనం అది నేర్చుకోవాలి, తీపి. సో చక్కెర అనేది ఎప్పుడు కూడా తీయదనాన్ని అంటే ఆనందాన్ని పంచుతూ ఉంటుంది తప్ప ఎప్పుడు కూడా బాధని పంచదు. సో షుగర్ చక్కెర చెట్టు ఎప్పుడు కూడా మనకు తీపిదనాన్ని, ఆనందాన్ని, ఏదైనా సంతోషం కలిగిందనుకో వాళ్ళు ఏమంటారు, కొద్దిగా నోట్లో చక్కెర వేసుకోండి అని చెప్తారు.
गली गली
సో ఎందుకంటే అదే చాలా సంతోషకరమైనటువంటి సమయం,
गली गली।
सारा कार्टून।
సందర్భం కావచ్చు, అయి ఉండవచ్చు. కాబట్టి ఆ టైంలోనే సో చక్కెరని మనం నోట్లో వేసుకొని
ऐसे करना क्या?
नको मारना तुम सब चुपके बैठो।
తీపి తీయగా ఉండేలాగా తీపిదనం చేస్తారు. సో ఇలాగా ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాలి, మంచి చేయాలి, పది మందికి మంచి చేయాలి, తాను మంచిగా మంచి మనిషిలా బ్రతికేలాగా ఆలోచిస్తూ ముందుకు వెళ్తే సమాజమే కాదు ఈ ప్రపంచ విశ్వమే మంచి మార్గంలో నడుస్తుంది. అందరూ కూడా మంచి మార్గంలో ఎంచుకుంటూ మంచి మార్గం ఆలోచిస్తూ పది మందికి మంచి చేసేలాగా ఆలోచిస్తూ మంచి పనులు చేస్తూ ఈ సమాజాన్ని, ఈ విశ్వ ప్రపంచాన్ని ఒక మంచి మార్గ సమాజంగా మార్చేలా లాగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిస్తారని, మంచి సమాజంగా మార్చేలాగా ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను. So thank you. ప్రతి ఒక్కరు కూడా N.K YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పుడు కూడా మీ అందరికీ మంచి విషయాలు తెలియజేస్తూ ఉంటాను. నేను మీ Shekhar. Thank you.